రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఈ ఆగస్టు నెల ఎట్లా ఉంది ఏ గ్రహాలు బాగున్నాయి ఏ గ్రహాలు బాగాలేవు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ధనస్సు రాశి ఫలితాలు మనం ఇప్పుడు వివరంగా చెప్పుకుందాం ఈ ధనస్సు రాశికి కుజుడు దశమంలో బాగున్నాడు బుధుడు శుక్రుడు గురువు రాహు ఈ గ్రహాలు మాత్రం పూర్తిగా బాగున్నాయి అంటే ఐదు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి ఎనిమిది గ్రహాల్లో మూడు గ్రహాలు బాగాలేవు అయితే ఈ మూడు గ్రహాల్లో శని అర్ధాష్టమంలో ఉన్నాడు విపరీతమైన ఖర్చు పెట్టిస్తాడు తర్వాత కుజుడు కూడా బాగున్నాడు కేతు బాగాలేడు రవి బాగాలేడు మరి శని బాగాలేడు ఈ మూడు గ్రహాలు పూర్తిగా బాగాలేవు రాహు వల్ల రావాల్సిన డబ్బులు ఖచ్చితంగా వస్తాయి డబ్బులు నిలబడతాయి అనవసరం ఖర్చు కాకుండా ఉంటాయి అయితే శని వల్ల మాత్రం పూర్తిగా అనవసరమైన ఖర్చులు అనుకోకుండా ఖర్చులు నా చిన్న దెబ్బ కావటం దానివల్ల వేరు ఖర్చు కావటం ఇట్లాంటి సమస్యలు రావటానికి బాగా అవకాశం ఉంది గురువు బాగున్నాడు విద్య బాగుంటుంది చదువు బాగుంటుంది ఉద్యోగాలకు ఉద్యోగం బాగుంటుంది ప్రమోషన్ రావటానికి వీలుంది విదేశాలకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంది వ్యాపారస్తులు బుధుడు బాగున్నాడు కాబట్టి వ్యాపారస్తులకి వ్యాపారం బాగుంటుంది శుక్రుడు బాగున్నాడు ఇల్లు కొనుక్కుంటానికి ఇల్లు కట్టుకుంటానికి ఇంట్లో భార్య మీకు ఉపయోగపడటానికి మరి పెళ్లి గారికి వాళ్ళకి పెళ్లి కావటానికి వీటన్నిటికి కూడా పూర్తిగా అవకాశం ఉంది కుజుడు బాగున్నాడు ఈ కుజుడు భూమి కారకుడు ఇల్లు ఇంటి స్థలం ఇట్లాంటిది కొనుక్కుంటానికి రాహు వల్ల డబ్బులు వస్తాయి కుజుడు వల్ల కొనుక్కుంటానికి అవకాశం ఉంది ఉన్న డబ్బులు చాలకపోయినా అప్పు తెచ్చినా బాకీ తీయటానికి పూర్తిగా అవకాశం కనబడుతుంది కానీ ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం కూడా చూపించుకుంటే అన్ని ద్వారా బాగుంటుంది స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సి ఉన్నాయి ఆ కా మా వై ఆషాఢం కార్తీక మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నీళ్ళు ఆషాఢంలో ఆషాఢశుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలో ఉంటారు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వరంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటా అంటే ఆషాఢ మాసం మరి తులి ఏకాదశి మరి చిట్లు జిగర్చి బాగా మొక్కలు మిలిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం వచ్చేవాడు వల్ల దేవతలకంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాడ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శార్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేలికి పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత ధన్యం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్లు పిండి కళ్ళగద్దుకుంటాము ఆ నీళ్లు పిండిటప్పుడు ఒక మాట చెబుతాము ఏకేచ అస్మక్కులే జాత అపుత్ర గోత్రనో మృత తీ గృహంతో మయాదత్తం సూత్ర నిష్ఫీయోధకం ఈ సమయంలో పితృదేవతల తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రికులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దహనం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పడి చచ్చిపోవటం కానీ ఏదన్నా కాలిపోయే వాటిలో పడి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ల వల్ల వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుగాక ఏకైత అస్పత్ కులే జాత నా కులంలో పుట్టిన వాళ్ళు ఆపుత్రాహ పిల్లలు లేనివాళ్ళు గోత్రుడో మృతహా గోత్రీకులు లేని వాళ్ళు గోత్రుడో మృతహరుణంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పెరుగుతున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాం దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్రపదమాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం వీరు పితృణం తెచ్చుకున్న వాడు అవుతారు శ్రావణ మాసమేమో అమ్మవారు ఈశ్వరుడు భాద్రపద మాసం వచ్చేప్పటికల్లా పితృదేవతలు ఆశ్చర్యంలో వచ్చేప్పటికల్లా పార్వతి అమ్మవారు పాడ్యము నుంచి మరి దశమి వరకు శరద్ నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చాక ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వనంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శీర్షం దేవము వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన సూక్ష్మ రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసిన మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవాది నరకాలు పోతాయి కాబట్టి కార్తీక మాసం మరి మార్గశ మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందటానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకుండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు పాప పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం నోరు లేని జీవరాశులు ఉన్నాయి అవి కూడా సుఖంగా బతకగలుగుతాయి స్వస్తి